Hi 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 అండి అందరికీ, welcome to my channel Ashusagar vlogs. ఒక చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. మేమంతా ఒక దగ్గర కలిసాము అంటే సందడే సందడే, పిల్లలు పెద్దలు అల్లరే అల్లరి. అదేనండి మీ అందరికీ తెలిసిన ముచ్చటే. ఆడపడుచులకి గాజులు వేయాలి అనే సాంప్రదాయం ఆచారం వచ్చింది కదా. ఈమె మా పెద్ద ఆడపడుచు గాజులు వేస్తున్నా. మన హిందూ సాంప్రదాయం కదా పసుపు కుంకుమ పెట్టడం. గాజులు వేసే ముందు పసుపు కుంకుమ పెట్టాలి. పెట్టిన తర్వాత తలలో పూలు పెట్టాలి. పెట్టిన తర్వాత గాజులు వేయాలి. గాజులు వేసిన తర్వాత అన్నయ్య వాళ్ళకి టవల్ కప్పాలి. టవల్ కప్పిన తర్వాత ఇద్దరి నోట్లో స్వీట్ పెట్టాలి, అంతే.
నువ్వు బాగు, నువ్వు బాగు, నేను పెట్టాం కానీ లేకపోతే బాగు నిలబడతాను, నిలబడతాను. ఫోటో తీస్తానా, వీడియోస్ తీస్తానా? బాబు కావాలి, ఆడబిడ్డకు కావాలి. మరి మేము వేసుకుంటున్నాం ఇంకా మందరం మందరం ఎందుకు అందరం వేసుకో. పెట్టు. నువ్వు కాదు, కాదు.
మా ముఖాలు చూడండి ఒక్కసారి, పసుపు కుంకుమతో నిండిపోయాయి మొత్తం. పిల్లలు చూడండి, మేం ఫోటో తీస్తామంటే మేము ఫోటో తీస్తాం, మేము వీడియో తీస్తామంటే మేము వీడియో తీస్తాం. అసలు గోల గోల పిల్లలతోని. ఆ రోజు మాత్రం అందరి చేతులు నిండిపోయాయి గాజులతోని.
ఒక్కొక్కరు పెళ్లి కూతురు అయ్యారు గాజులతో. గాజులు వేసిన తర్వాత మేము అవుతామా? మేము ఫోటోలు దిగుతామంటే మేము ఫోటోలు దిగుతాం. ఇప్పుడు మా చిన్న ఆడపడుచు దగ్గరికి వచ్చేసాం. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఆమె చేతులు మొత్తం నిండేశాయి. చేతులకు ఫేస్ లేదు అని మేము ఊరుకుంటామా? ఆమెకు కూడా చేతులు మొత్తం నిండేలా గాజులు వేశాను. వీళ్ళది ఇంకొక పండుగ అయితే చూడండి. అమ్మమ్మలందరూ కలిసి మనవరాళ్ళకు గాజులు వేయడం అంట, మనవలకేమో లడ్డూలు పెట్టడం అంట. మనవరాళ్ళ చేతులు కూడా మొత్తం నిండిపోతున్నాయి. వాళ్ళు కూడా చిన్నారి పెళ్లి కూతుర్లు అయ్యారు. ఇక్కడ వీళ్ళు కూడా ముగ్గురు గాజులు వేసుకుంటున్నారు అక్క చెల్లెలు. మాకైతే చిన్నపాటి ఫంక్షన్ అయిందనుకోండి. పసుపు కుంకుమలతో మా ఫేసులు నిండిపోయాయి, గాజులతో మా చేతులు నిండిపోయాయి. హిందువులం అంటే అంతే కదండి. పసుపు, కుంకుమ, పూలు, గాజులు, పుస్తెలు, మట్టెలు. ఇవి మా పెద్దత్తమ్మ మామయ్య తరపు నుండి. ఈమె మా సెకండ్ అత్తమ్మ మామయ్య తరపు నుండి. ఈ అమ్మాయి మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పాప. ఇక్కడ మా సెకండ్ ఆడపడుచు ఇంకో ఆడపడుచుకి వాళ్ళ చెల్లికి అన్నమాట గాజులు వేస్తుంది. తర్వాత నాకు వేస్తుంది.